చాలా మంది నన్ను ఫెర్టిలైజర్స్ ఎక్కడ తీసుకుంటున్నారు అంటే వీడియోస్లో చూసిన వాళ్ళు అడుగుతున్నారు, ఎక్కడ తీసుకుంటున్నారు మాకు కూడా చెప్పండి అని. ఆ సో వాళ్ళందరి కోసం ఈరోజు నేను ఒక వీడియో చేస్తున్నాను. నేను ఎక్కడ నుంచి ఏమేమి తెప్పిస్తున్నాను, అవి ఎలా యూజ్ అవుతాయి అని పిన్ టు పిన్ మీకు క్లియర్గా చెప్తాను. నమస్తే, నేను Neelima, welcome to our channel me Neelima. First time కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు ఫర్దర్గా వచ్చిన వీడియోస్ని మిస్ కాకుండా చూస్తారు. ఈరోజు నేను ఎక్కడి నుంచి ఫెర్టిలైజర్స్ తెప్పిస్తున్నాను, నేను తెప్పించేవన్నీ కూడా ఆన్లైన్ అండి. ఆన్లైన్లోనే ఆల్మోస్ట్ అన్నీ కూడా తెప్పిస్తూ ఉంటాను. సో మ్యాక్సిమం మ్యాక్సిమం అన్నీ కూడా మనకి ఆర్గానిక్ అండి. అంటే ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా మనకి కెమికల్ కెమికల్ యూస్ చేయకుండా మనకి తీసుకున్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇవన్నీ కూడా. సో వీటిని మనం ఎలాగ యూస్ చేయాలి అంటే చాలా వరకు మనం యూస్ చేస్తాము అంటే ఇంటిలో బనానా ఫెర్టిలైజర్స్ అన్ని ఇంక ఇలాంటివి మనం తయారు చేసి యూస్ చేస్తుంటాం కదా. సో అవి ఇచ్చినా కూడా కొన్ని కొన్ని మైక్రో మైక్రో న్యూట్రియంట్స్ అనేవి మనం చాలా మిస్ అయిపోతూ ఉంటాం. సో అలాంటివి అంటే కార్బన్ అనేవి ఇలాంటివి మనం మిస్ అవుతూ ఉంటాం. సో వాటిని మనం ఇవ్వాలి అంటే డైరెక్ట్గా మనం కార్బన్ ఇవ్వడము అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. సో వాటి కోసం అయితే మనం లేదు మనకి ఇంట్లో ఫెర్టిలైజర్స్ తయారు చేసుకోలేము అని అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు. సో ఈ రోజు అయితే నేను ఆన్లైన్ నుంచి ఏమైతే తెప్పిస్తున్నానో సో వాటి యొక్క ఫుల్ డీటెయిల్స్ మీకు నేను చెప్తున్నాను. అది ఎక్కడి నుంచి తీసుకొచ్చాను, మనం ఎలాగో ఆర్డర్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను ఈరోజు వీడియోలో చెప్తాను, ఓకేనా. బోన్ మిల్ అండి. బోన్ మిల్ వచ్చేసి మనం ప్లాంట్ వేసినప్పుడు నేనైతే కంపల్సరీగా ఇది మస్ట్గా నేను చేసే ఒక పని అన్నమాట. మొక్కలు వేర్ల చుట్టూ మనం వేసినట్లయితే గ్రోత్ అనేది చాలా చాలా బాగుంటుందండి. సో వీటిలో ఉండే మైక్రోన్యూట్రియంట్స్ అనేవి వేర్లకి మనం ఇచ్చే పోషకాలు అవన్నీ అంది చెట్టు బాగా బలంగా పెరగడానికి ఇది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో మీరు అనుకోవచ్చు ఏంటి ఇప్పుడు చెప్పినవన్నీ ఒకలాగే ఉన్నాయని, ఒకలాగే ఉంటాయండి. కాకపోతే ఇందులో ఉండేవి కాస్తంత అటు ఇటుగా డిఫరెన్స్ మైక్రోన్యూట్రియంట్స్ అవన్నీ కూడా ఉండ ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి మెయిన్ రోల్ పోషిస్తుంది అనమాట. సో నేను ఇవన్నీ కూడా జూన్ కోసం అని చెప్పి నేను అవన్నీ తెప్పించేసాను ముందే. సో ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి ముందే తెప్పించాను కాబట్టి మీరు కూడా ప్రిపేర్డ్గా ఉంటారని నేను ముందే వీడియో చేస్తున్నాను. సో బోన్ మిల్ అనేది మనకి చాలా బెస్ట్ అండ్ బెస్ట్ అండి. ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం మొక్కలకి ఇలాగా అడుగు భాగంలో చుట్టూ వేసినట్లయితే చాలా చక్కగా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట.
ఈ హ్యూమిక్ యాసిడ్ మన మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇది న్యాచురల్గా ఆర్గానిక్ ప్రోడక్ట్ కాబట్టి మనం మొక్కలు గ్రోత్ ఫాస్ట్గా ఉండాలంటే ఇది కంపల్సరీ మన మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. మన మొక్కలు నాటే ముందు ఆ మొక్కలు వేర్లు వేర్లకు తగిలేలాగా అలాగే ఆ తడిచేలాగా కూడా మన అంటే ఇది మనకి హ్యూమిక్ యాసిడ్ అనేది గ్రాన్యూల్స్ లో ఉంటుంది, ఇంకా అలాగే పౌడర్ ఫామ్ లో ఉంటుంది, లిక్విడ్ ఫామ్ లో కూడా ఉంటుంది. బట్ నేనైతే గ్రాన్యూల్స్ తెప్పించుకున్నానండి. నేను కావాల్సినవి మాత్రమే తెప్పించాను. ఇంకా కావాల్సిన మీకు ఇంకేమన్నా వేరే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఏమైనా కావాలన్నా కూడా అక్కడి నుంచి అడిగి తెప్పించుకోవచ్చు. ప్రజెంట్ నేనైతే తెప్పించి మీకు చూపిస్తున్నాను ఈరోజు. హ్యూమిక్ యాసిడ్ అనేది మొక్కలకి ఎంత బాగా గ్రోత్ ఉంటుందో మనం ఒకసారి వాడిన తర్వాత మీరు నాకు చెప్పండి. జస్ట్ ఒక స్పూను ఇలాగ కొంచెం పెద్ద సైజు మొక్కలకి జస్ట్ ఒక స్పూను మనం వన్ మంత్కి ఒకసారి ఇచ్చినా సరిపోతుందండి. వాటర్లో మిక్స్ చేయాలి అని అనుకుంటే కనుక ఒక స్పూన్ మనకి ఒక ఫైవ్ లీటర్స్ దాంట్లో వేస్తే సరిపోతుంది. ఇది బయో డిఏపి అండి, అంటే న్యాచురల్ ప్రొడక్ట్. ఇది కూడా మనకి కెమికల్స్ ఏమీ లేకుండా తయారు చేసింది కాబట్టి మన మొక్కలకి కావాల్సిన అన్ని పోషకాలు కూడా అంటే మైక్రోన్యూట్రియంట్స్ దీని ద్వారా మనం మొక్కలకి అందించవచ్చు. ఆ కాయ సైజ్ పెరుగుతుంది, ఇంకా అలాగే పువ్వుల మొక్కలకి చాలా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. డిఏపి అనేది మనం వాటర్ plants కూడా ఇవ్వచ్చు. సో మీరు లోటస్లు, వాటర్ లిల్లీస్ ఇలాంటి మనం గ్రో చేసుకునే వాళ్ళు ఉంటే గనక ఇలాంటి డిఏపి, ఎన్పికే ఇలాంటివి మాత్రం మనం ఒక్కొక్క చిన్న చిన్న స్పూన్స్ అలాంటివి మనం ఇస్తుంటాం కదా, సో ఇది ట్రై చేయండి. ఇది పెర్లైట్ అండి. చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ గా ఉందంటే, సో మనం మొక్కల్లో కోకోపీట్ మనం ఎలాగా లైట్ వెయిట్ కోసం కలుపుతామో ఈ పెర్లైట్ కూడా అంతే. ఇది వచ్చేసి మీరు దగ్గరగా చూడొచ్చు, ఇది న్యాచురల్ గా మనకి ఆ నేచర్ నుంచి వచ్చినదన్నమాట ఈ పెర్లైట్ అనేది. ఇది మనం తయారు చేసింది కాదండి. సో ఇలాంటివి మనం మొక్కలకి ఇచ్చినా కూడా ఎలాంటి హాని అనేది జరగదు. ఇది ఆర్గానిక్ అని కాదు, ఆ లైక్ మనం ఇది ఫెర్టిలైజర్ లా కాదండి. సో మనకి లైట్ వెయిట్ కోసం దీన్ని యూజ్ చేస్తామన్నమాట. సో వెరీ లైట్ వెయిట్ అండి. ఇది వన్ కిలో ఉంది కానీ అస్సలు మనకి వన్ కిలో లాగా కూడా అనిపించదు అనమాట మనం పట్టుకుంటే. సో అంత వెరీ లైట్ వెయిట్. దీన్ని మనం మొక్కల్లో సాయిల్ మిక్స్ లో మనం మిక్స్ చేసుకుని ఇండోర్ plants కి అయితే ఇంకా బెటర్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎప్సమ్ సాల్ట్ ఈ మధ్య కాలంలో తెలియని వాళ్ళు ఎవరూ లేరండి. సో ఎప్సమ్ సాల్ట్ మన గార్డెన్ లో యూస్ చేసినట్టుగా ఈ మధ్య కాలంలో వేరే ఏమీ యూస్ చేయట్లేదేమో, ఎందుకంటే ప్రతి ఒక్క ఫిఫ్టీన్ డేస్ కి కూడా చాలా మంది యూస్ చేస్తున్నారు. చూడండి, ఇది క్రిస్టల్ ఫామ్ లో ఉంది కదా.
మనకి ఇదే కనుక బయట మెడికల్ షాప్స్ లో గట్రా తీసుకుంటే చిన్న ప్యాకెట్ ఇస్తాడండి. ఆ అది వచ్చేసి టెన్ రూపీస్ అలా ఉంటుంది అనమాట. సో మనకి ఇక్కడ చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నారండి ప్రసాద్ గారు. సో నేను స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, మీకు కావాల్సిన వాడు ఆర్డర్ చేసుకోండి. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నేను మీరు అడిగారని నేను చేస్తున్న వీడియో అన్నమాట. సో చూడొచ్చు మీరు ఎప్సమ్ సాల్ట్ అనేది, దీన్ని కూడా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం మొక్కలకి ఇస్తున్నట్లయితే సో కావాల్సిన మెగ్నీషియం అనేది మనకి మొక్కలకి ఏదైతే లోపిస్తుందో సో దానివల్ల మనకి మొక్కల ఆకుల ఫోటోసింథసిస్ అనేది సరిగ్గా జరగదు, దానివల్ల మొక్కలు అనేవి సరిగ్గా పెరగవండి. సో అలాంటి లోపాలు ఏమీ లేకుండా ఉండాలి అని అంటే కనుక కంపల్సరీ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఎప్సమ్ సాల్ట్ అనేది ఇస్తూ ఉండాలి. ఇది వచ్చేసి ఆముదం చెక్క అండి. ఇది అంటే మనకి పౌడర్ ఫామ్ లో ఇలాగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఇటు ఫెర్టిలైజర్ గాను అలాగే పెస్టిసైడ్ గాను ఇది రెండు విధాలుగా మనకి ఉపయోగపడుతుంది. మనం దీన్ని సాయిల్ లో మిక్స్ చేసేయచ్చు. అంటే మనం మొక్క మొదల్లో ఇస్తే ఆ అలాగే మనకి ఏమైనా ఆ మొక్కలు నాటుతాం కదండి, ఆ టైంలో ఇవ్వచ్చు. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చేస్తూ ఉంటాం కదండి, అలాంటి వాటిలో కూడా మనం దీన్ని క్యాస్టర్ దీన్ని మనం కొంచెం ఒక చిన్న మోతాదులో కూడా ఇచ్చినట్లయితే దీని ద్వారా మనకి మంచి ఫెర్టిలైజర్ వస్తుంది. అలాగే ఎన్పికే అండి, మనకి మామూలుగా బయట దొరికేది కెమికల్ ఎన్పికే దొరుకుతుంది, మనకి ఇది బయో ఎన్పికే అన్నమాట. దీంట్లో మనకి నైట్రోజన్, ఫాస్ఫరస్ అండ్ పొటాషియం ఉండడం వలన మొక్కకి కావలసిన అన్ని పోషకాలు అందుతాయి. కాబట్టి ఇది ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం మొక్కలకి ఒక చిన్న స్పూన్ ఇచ్చినట్లయితే మనం ఇంకా ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వకపోయినా కూడా మొక్క అనేది చాలా బలంగా పెరుగుతుంది. అలాగే పూత దశలో ఉన్న వాటికి కంపల్సరీ మనం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వలన పూత నిలబడుతుందండి. ఇంకా అలాగే కాయ కూడా నిలబడడానికి ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో కంపల్సరీగా మనం పూత దశలో ఉన్నప్పుడు బయో ఎన్పికే అలాంటివి, డిఏపి లాంటివి బయో ప్రొడక్ట్స్ మనం ఇవ్వడం వలన చాలా మంచిదండి. సో మీరు చూస్ చేసుకునేది కెమికల్ ఫ్రీ కాబట్టి మనకి ఎలాంటి కెమికల్స్ లేవు, ఫుడ్ తినాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఇలాంటి బయో ఫెర్టిలైజర్స్ మనం చూస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. యా ఇది వచ్చేసి సీవీడ్ గ్రాన్యూల్స్ అండి. దీని గురించి మనకి ఒక స్పెషల్ వీడియోని నేను మన ఛానల్లో చేశాను, నేను ఇస్తాను, లింక్ ఇస్తాను, మీరు కావాలంటే అదొకసారి చూడొచ్చు. మనకి ప్లాంట్ ఓవర్ గ్రోత్ అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. అసలు గ్రోత్ లేని ప్లాంట్ కూడా మనం ఈ సీవీడ్ ఇచ్చినట్లయితే చాలా చక్కగా మనకి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఇది న్యాచురల్ ప్రొడక్టే కాబట్టి మనం ఎలాంటి డౌట్ పడకుండా మనం ఇచ్చుకోవచ్చు. చూస్తున్నారా, ప్లాంట్ ఎప్పుడైతే డల్ అయింది అన్నప్పుడు మనం ఇలాంటి సీవీడ్ గ్రాన్యూల్స్ ఇచ్చినట్లయితే చాలా చక్కగా మనకి గ్రోత్ అనేది ఉంటుందండి. చూడొచ్చు మీరు, మనకి ఇవన్నీ కూడా చక్కగా ప్యాకింగ్ చేసి మనకి పంపిస్తున్నారు. సో వీటిని మనం ఒక్కొక్క స్పూను ఆ మంత్కి ఒకసారి ఇచ్చినా చాలండి మనకి. ఎందుకంటే మనం మధ్య మధ్యలో ఇంకా ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, సో అవి ఇస్తూ ఇవి ఒక్కొక్కటి అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇచ్చినట్లయితే ఆ ఇంకా మనం మొక్కలకి ఎలాంటి పోషక లోపం లేకుండా చక్కగా పెరుగుతాయి అన్నమాట. ఇది వచ్చేసి రాక్ ఫాస్ఫేట్ అండి. రాక్ ఫాస్ఫేట్ ఎలా అంటే మనకి స్లో ఫెర్టిలైజర్ అన్నమాట. మొక్కలకి మనం ఎప్పుడైనా వేరే ఊరు వెళ్తున్నాము అనేటప్పుడు మనం మొక్కల కోసం వాటర్ని ఎలా అయితే మనం స్లోగా డ్రాప్ డ్రాప్ పడేలాగా ఆ ఏదైనా అరేంజ్ చేసి వెళ్తుంటాం కదా ఈ మధ్య కాలంలో. సో అలాగా మనం మొక్కలకి స్లోగా మనకి ఫెర్టిలైజర్ అందించడంలో రాక్ ఫాస్ఫేట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకా అలాగే వేర్లు ఎదుగుదలకి అంటే చూడండి, చుట్టుకుని పోయి వేర్లు అనేవి ఎదగకుండా ఆగిపోవడం, లేదంటే మొక్క పోషకాలు అందక ఆ వేర్లు అనేవి సరిగ్గా వెదక పోషకాలు అందక మొక్క అనేది ఎదుగుదల ఆగిపోతుంది. సో అలాంటి టైంలో రాక్ ఫాస్ఫేట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వేర్ల యొక్క బలాన్ని పెంచి మొక్కని చాలా బాగా గ్రోత్ చేయడానికి ఇది మంచి రోల్ అనేది పోషిస్తుంది అనమాట. చాలా ఇంపార్టెంట్ అండి. మనం కంపల్సరీగా రాక్ ఫాస్ఫేట్ అనేది ప్రతి ఒక్క గార్డెన్ లో కూడా యూజ్ చేసుకోవాల్సింది ఇది. ఇంక ఇది వచ్చేసి మస్టర్డ్ కేక్ అండి. మనందరికీ చాలా వరకు తెలుసు. సో మనం ఇంట్లో తయారు చేసుకునే ఫెర్టిలైజర్స్ కోసం మస్టర్డ్ కేక్ అనేది మస్ట్గా యూజ్ చేస్తున్నాం కదా మనం. సో మనం దీనిని ఫెర్టిలైజర్స్ కోసమే కాకుండా అండి, జస్ట్ ఒక్క రోజు అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనం వాటర్లో నానబెట్టేసి దీంట్లో కాస్తంత బెల్లం కలిపి మొక్కలకి ఇచ్చేస్తూ ఉన్నారనుకోండి, వీక్లీ వన్స్ ఇలా ఇవ్వండి. ఇంకా మనకి విపరీతంగా అన్నమాట గ్రోత్ అనేది ఉంటుంది మొక్కలకి. చాలా చక్కగా వెజిటేబుల్స్ అయితే మంచిగా ఆ పెద్ద పెద్ద సైజులో మనకి వెజిటేబుల్స్ అవన్నీ కూడా చాలా బాగా కాస్తాయండి. సో ట్రై చేయండి. చూస్తున్నారా, ఇది కూడా మనకి ఇక్కడ అవైలబుల్ గానే ఉంది. సో ఇది వచ్చేసి బయో పొటాష్ అండి. ఈ పొటాష్ వచ్చేసి మనకి మొక్కల పువ్వులు పోయడానికి మెయిన్ రోల్ అండి ఇది. సో చాలా వరకు మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కొన్ని మొక్కలు మొండిగా అయిపోతాయి కదండి. సో అలాంటి వాటికి ఇది ఒక్కసారి ఇచ్చి చూడండి, చక్కగా ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తుంది. మొక్కలన్నీ కూడా ఫ్లవర్స్ తోటి నిండుగా ఉంటాయి అన్నమాట. సో చాలా చాలా బెస్ట్ రోల్ పోషిస్తుంది. కంపల్సరీగా మనకి గార్డెన్ లో ఉండాల్సిన ప్రొడక్ట్ అన్నమాట. ఇంకా ఇది తెలుసు కదండి మీకు, వేపపిండి. వేపపిండి మనకి ప్రతి ఒక్క గార్డెన్ లో కంపల్సరీగా యూజ్ చేయవలసింది ఇది ఒకటి ఉంది. ఎందుకనంటే మనకి వేరుకుళ్ళు, వేరు తెగులు ఇలాంటివి రాకుండా మనకి మొక్కలకి ఇది కంపల్సరీ. మొక్క నాటుకునేటప్పుడు లేదు అంటే ఒక one month two months gap లో కూడా మనం వీటిని ఇవ్వచ్చు అనమాట. వీటిని ఎలా ఇవ్వాలి అని అంటే కుండీ చుట్టూ కూడా మనం ఒక లేయర్ కింద తీసేసి దాంట్లో మనం ఇవ్వచ్చు. లేదు అని అంటే కనుక వాటర్లో నానబెట్టి వన్ డే అలా కూడా ఇవ్వచ్చు. ఓకేనా అండి. ఇంకా అవే కాకుండా ఆ వీరి దగ్గర మనకి ఆర్గానిక్ మిత్ర అన్నమాట వీళ్ళది షాప్ అని వచ్చేసి. సో మీకు ఫుల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీకు ఇంకా ఏమైనా కూడా డౌట్స్ ఉన్నా కూడా వాళ్ళకి కాల్ చేసి అడిగినా కూడా వెంటనే ప్రసాద్ గారు మనకి రెస్పాండ్ అవుతారు. వీటిని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మీకు డౌట్స్ ఉన్నా కూడా వారిని డైరెక్ట్గా మీరు అడగొచ్చు. ఇంకా అలాగే చూడండి, మనకి ఫార్టీ వెరైటీ వెజిటేబుల్స్ అనేవి ఇది ఒక కాంబో ప్యాక్ అనమాట. ఇంకా ఇలాగే కాకుండా మనకి ఇయర్లీ ప్యాకేజెస్ కూడా ఉన్నాయండి. ఇయర్లీ ప్యాకేజెస్ వాటి యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కూడా వారిని అడిగి మీరు తీసుకో తెలుసుకోవచ్చు. ఇంక ఇవే కాకుండా మన సీడ్స్ కూడా ఉంటాయండి, సపరేట్ సీడ్స్ ఉంటాయి. ఈ మధ్యన plants కూడా మనకి ఇంట్రడ్యూస్ చేశారండి. సో మనకి plants కూడా తీసుకోవచ్చు. ఇంకా అలాగే మీకు సాయిల్ ఉంటుంది, ఆ ఇంకా వర్మీ కంపోస్ట్, కంపోస్ట్లు ఇంకా అన్ని కూడా మనకి ప్రసాద్ గారు మనకి పంపించగలరు. సో మీరైతే కనుక ఏమైనా మీకు కావాల్సినవి ఉంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అవి మీకు ఒకవేళ ఏం కావాలన్నా కూడా మీరు వారిని అడగొచ్చు. అన్నీ కూడా నేను నా గార్డెన్కి కావాల్సినవి మాత్రమే నేను తీసుకుని తెప్పించుకున్నాను. మీకు ఇంకా ఏమన్నా కావాలి అని అనుకుంటే ఎక్స్ట్రా ఫెర్టిలైజర్స్ కానీ లేకుంటే సీడ్స్ కానీ plants కానీ ఏం కావాలన్నా కూడా వారిని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇదైతే ప్రమోషనల్ వీడియో కాదు. సో నేను తెప్పించి మీరు ఎక్కడా ఎక్కడా అని అడుగుతున్నారు కాబట్టి నేను జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసమే ఫుల్ లెంత్ వీడియో చేశాను. సో దీంట్లో అలాంటిది ఏం లేదండి, మీకు నచ్చితేనే మీరు తెప్పించుకోవచ్చు. సో ఇంకొకటి ఆఫర్ అయితే ఏమన్నా ఉన్నదంటే, మనం ఒకవేళ వీళ్ళ దగ్గర నుంచి అంటే మన ఛానల్ నుంచి కనుక మీరు ఏదైనా ఆర్డర్ చేసినట్లయితే కనుక వాళ్ళు ఇప్పుడు ఫర్ సపోజ్ డెలివరీ ఛార్జెస్ వచ్చేసి నార్మల్గా హండ్రెడ్ ఉందనుకోండి, మనకి అందులో ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటారు అలా అనమాట. అంటే డెలివరీ ఛార్జెస్లో ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఆఫర్ అనమాట. సో వీటిని కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట, బయట కొనేదానికంటే చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. ఓకేనా అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. I wish you very happy gardening. Thank you.